మీరు చూస్తున్నారు వినోద విజ్ఞాన వేదిక యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్లో జనరల్ నాలెడ్జ్ విషయాలు అప్లోడ్ చేయబడతాయి. మన నాలెడ్జ్ జనరల్ నాలెడ్జ్ కార్యక్రమానికి స్వాగతం, పునఃస్వాగతం. ఎప్పటిలాగే మన ఈ కార్యక్రమంలో కొన్ని ప్రశ్నలు, వాటి సమాధానాలు విందాం. తెలియని విషయాలను గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కార్యక్రమాన్ని ప్రారంభిద్దామా? అయితే పదండి ముందుకు. బాలల హక్కులలో ఆడుకునే హక్కు దీనిలో భాగం. అభివృద్ధి చెందే హక్కు. బాలల హక్కులలో ఆడుకునే హక్కు దీనిలో భాగం. అభివృద్ధి చెందే హక్కు. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ప్రధాన అంశం జ్ఞాన నిర్మాణం. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ప్రధాన అంశం జ్ఞాన నిర్మాణం. కృష్ణానది పొడవు పద్నాలుగు వందల కిలోమీటర్లు. కృష్ణానది పొడవు పద్నాలుగు వందల కిలోమీటర్లు. కృష్ణానది పైన నిర్మించబడిన నిర్మాణం నాగార్జున సాగర్. కృష్ణానది పైన నిర్మించబడిన నిర్మాణం నాగార్జున సాగర్. సర్ ఆర్థర్ కాటన్ బ్రిటన్ దేశానికి చెందినటువంటి వారు. సర్ ఆర్థర్ కాటన్ బ్రిటన్ దేశానికి చెందినటువంటి వారు. రైతులు జీవరసాయన ఎరువులను పంట దిగుబడిని పెంచటానికి ఉపయోగిస్తారు. రైతులు జీవరసాయన ఎరువులను పంట దిగుబడిని పెంచటానికి ఉపయోగిస్తారు. శాత అవధాన ప్రబంధం త్రిపుటకం రచయిత సివి సుబ్బన్న. శతావధాన శతావధాన ప్రబంధం త్రిపుటకం పుస్తక రచయిత సివి సుబ్బన్న. శతావధాన ప్రబంధం త్రిపుటకం పుస్తక రచయిత సివి సుబ్బన్న. శతావధాన ప్రబంధం త్రిపుటకం పుస్తక రచయిత సివి సుబ్బన్న. చాటు పద్యమంజరి చాటు పద్యమంజరి రచయిత వేటూరి ప్రభాకర శాస్త్రి.
చాటు పద్యమంజరి గ్రంథ రచయిత వేటూరి ప్రభాకర శాస్త్రి. చాటు పద్యమంజరి గ్రంథ రచయిత వేటూరి ప్రభాకర శాస్త్రి. సంగీత కళారత్న బిరుదులు గలవారు రాళ్లపల్లె అనంతకృష్ణ శర్మ. సంగీత కళారత్న బిరుదులు కలవారు రాళ్లపల్లె అనంతకృష్ణ శర్మ. రూపారూపాలు గ్రంథ రచయిత సూర్యదేవర సంజీవ్ దేవ్. రూపారూపాలు గ్రంథ రచయిత సూర్యదేవర సంజీవ్ దేవ్. కొండురవి రాఘవాచార్యులు ఇరవైవ శతాబ్దానికి చెందినటువంటి వారు. కొండురవి రాఘవాచార్యులు ఇరవైవ శతాబ్దానికి చెందినటువంటి వారు. భారతదేశంలో ప్రముఖ క్రికెట్ దిగ్గజం అనిల్ కుంబ్లే కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరు నగరంలో పంతొమ్మిది వందల డెబ్భైవ సంవత్సరంలో అక్టోబర్ నెల పదిహేడవ తేదీన జన్మించారు. అనిల్ కుంబ్లే పూర్తి పేరు అనిల్ రాధాకృష్ణన్ కుంబ్లే. ఈయన పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో అంతర్జాతీయ క్రికెట్ ఆటలోకి ప్రవేశించారు. వీరికి రెండు వేల ఐదవ సంవత్సరంలో పద్మశ్రీ అవార్డు లభించింది. రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో నవంబర్ నెల రెండవ తేదీన అనిల్ కుంబ్లే గారు అంతర్జాతీయ క్రికెట్ ఆట నుండి రిటైర్మెంట్ను ప్రకటించారు. భారతదేశంలో ప్రముఖ క్రికెట్ దిగ్గజం అనిల్ కుంబ్లే. వీరు కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరు నగరంలో పంతొమ్మిది వందల డెబ్భై సంవత్సరంలో అక్టోబర్ నెల పదిహేడవ తేదీన జన్మించారు. అనిల్ కుంబ్లే పూర్తి పేరు అనిల్ రాధాకృష్ణన్ కుంబ్లే. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో అంతర్జాతీయ క్రికెట్ ఆటలోకి ప్రవేశించారు. వీరికి రెండు వేల ఐదో సంవత్సరంలో పద్మశ్రీ అవార్డు లభించింది. వీరు రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో నవంబర్ నెల రెండవ తేదీన అంతర్జాతీయ క్రికెట్ ఆట ఆట నుంచి రిటైర్మెంట్ తీసుకున్నారు. రిటైర్మెంట్ ప్రకటించారు, తీసుకున్నారు అన్న ఒకటే భావన.
పురాణాల ప్రకారం ఏడు నాలుకల దేవుడు అగ్ని. పురాణాల ప్రకారం ఏడు నాలుకలు గల దేవుడు అగ్ని. పురాణాల ప్రకారం ఏడు నాలుకలు గల దేవుడు అగ్ని. నిజాములు హైదరాబాద్ సంస్థానాన్ని పరిపాలించారు. నిజాములు హైదరాబాద్ సంస్థానాన్ని పరిపాలించారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో గంగా నది ప్రవహిస్తుంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో గంగా నది ప్రవహిస్తుంది. దక్షిణాఫ్రికా దేశంలో నైల్ నది ప్రవహిస్తుంది. దక్షిణాఫ్రికా దేశంలో నైలు నది ప్రవహిస్తుంది. సత్యశోధక సమాజ స్థాపకులు జ్యోతిరావు పూలే. సత్యశోధక సమాజ స్థాపకులు జ్యోతిరావు పూలే. ప్రతాపరుద్ర యశోభూషణం గ్రంథ రచయిత విద్యానాథుడు. ప్రతాపరుద్ర యశోభూషణం గ్రంథ రచయిత, నా దగ్గరైతే వైద్యనాథుడు ఉంది. ప్రతాపరుద్ర యశోభూషణం గ్రంథ రచయిత విద్యానాథుడు. రెండవ ప్రోలరాజు శ్రీశ్రీ దేవాలయ నిర్మాణానికి మెట్లను నిర్మించారు. రెండవ ప్రోలరాజు శ్రీశ్రీ దేవాలయానికి మెట్లను నిర్మించారు. తెల్ల రక్త కణాల జీవితకాలం నూట ఇరవై రోజుల నుండి నూట ముప్పై రోజుల పాటు ఉండవచ్చు. తెల్ల రక్త కణాల జీవితకాలం నూట ఇరవై రోజుల నుండి నూట ముప్పై రోజుల పాటు ఉండవచ్చు. పద్దెనిమిది వందల తొంభై సారీ ఫ్రెండ్స్ పద్దెనిమిది వందల తొమ్మిదవ సంవత్సరంలో ఫిబ్రవరి నెల పన్నెండవ తేదీన అమెరికా మాజీ అధ్యక్షుడు అబ్రహాం లింకన్ జన్మించారు. అబ్రహాం లింకన్ అమెరికా దేశానికి పదహారవ అధ్యక్షునిగా పనిచేశారు. పద్దెనిమిది వందల అరవై ఐదవ సంవత్సరంలో ఏప్రిల్ నెల పదిహేనవ తేదీన వీరు మరణించారు.
పద్దెనిమిది వందల తొమ్మిదవ సంవత్సరంలో ఫిబ్రవరి నెల పన్నెండవ తేదీన అమెరికా మాజీ అధ్యక్షుడు అబ్రహం లింకన్ జన్మించారు. అబ్రహం లింకన్ అమెరికా దేశానికి పదహారవ అధ్యక్షునిగా పనిచేశారు. పద్దెనిమిది వందల అరవై ఐదవ సంవత్సరంలో ఏప్రిల్ నెల పదిహేనవ తేదీన అబ్రహం లింకన్ మరణించారు. సత్యంతో నా ప్రయోగాలు గ్రంథ రచయిత మహాత్మా గాంధీ. సత్యంతో నా ప్రయోగాలు గ్రంథ రచయిత మహాత్మా గాంధీ. రెండు వేల పదమూడవ సంవత్సరంలో నిర్భయ చట్టం అమల్లోకి వచ్చింది. రెండు వేల పదమూడవ సంవత్సరంలో నిర్భయ చట్టం అమల్లోకి వచ్చింది. తప్పులను తొలగించి సత్య అన్వేషణ చేసేసే చేసేదే విద్య. సోక్రటిక్స్. తప్పులను తొలగించి సత్య అన్వేషణ చేసేదే విద్య. సోక్రటిక్స్. తప్పులను తొలగించి సత్య అన్వేషణ చేసేదే విద్య. సోక్రటిక్స్. సంతోషాన్ని బాధను సరి సమానంగా పొందగలిగే సామర్థ్యాన్ని కలిగించేదే విద్య. ప్లేటో. సంతోషాన్ని బాధను సరి సమానంగా పొందగలిగే సామర్థ్యాన్ని కలిగించేసేదే విద్య. ప్లేటో. దృఢమైన మనస్సును రూపొందించేదే విద్య. అరిస్టాటిల్. దృఢమైన మనస్సును రూపొందించేదే విద్య. అరిస్టాటిల్. మనస్సులను సార్థకులుగా తయారు చేసేదే విద్య. కొమీనియన్స్. మనస్సులను సార్థకులుగా తయారు చేసేదే విద్య. కొమీనియన్స్. సహజమైన సహజమైన సుశీలమైన ప్రగతిశీల వికాసాన్ని కలిగించేదే విద్య. పెస్టాలజీ. సహజమైన సుశీలమైన ప్రగతిశీల వికాసాన్ని కలిగించేదే విద్య. పెస్టాలజీ.
జీవిలో ఆవహించి ఉన్న దానిని వివర్తనం చేసేదే విద్య. ఫ్రోబెల్. జీవిలో ఆవహించి ఉన్న దానిని వివర్తనం చేసేదే విద్య. ఫ్రోబెల్. మనసును నియంత్రించడమే విద్య. ఎమర్సన్. మనస్సును నియంత్రించడమే విద్య. ఎమర్సన్. మనస్సును నియంత్రించడమే విద్య. ఎమర్సన్. వ్యక్తి ఆలోచనా శక్తిని పెంపొందించేదే సరైన విద్య. డెకార్టే. వ్యక్తి ఆలోచనా శక్తిని పెంపొందించేదే సరైన విద్య. డెకార్టే. సంపూర్ణ జీవితానికి సంపూర్ణ జీవితానికి సామాన్య శక్తిగా పరచడమే విద్య. స్పెన్సర్. సంపూర్ణ జీవితానికి సమైక్యపరచడమే. తప్పు చెప్పాను ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను. సంపూర్ణ జీవితానికి సమైక్యపరచడమే విద్య. స్పెన్సర్. సంపూర్ణ జీవితానికి సమైక్యపరచడమే విద్య. స్పెన్సర్. సంపూర్ణ జీవితానికి సమైక్యపరచడమే విద్య. స్పెన్సర్. పరిణితి చెందిన వారు పరిణితి చెందని వారిపై చూపే ప్రభావమే విద్య. రిడీమ్. పరిణితి చెందిన వారు పరిణితి చెందని వారిపై చూపే ప్రభావమే విద్య. రెడీమ్. ప్రపంచంలోని అతిపెద్ద పక్షి ఆస్ట్రిచ్. ప్రపంచంలోని అతిపెద్ద పక్షి ఆస్ట్రిచ్. క్విక్ సిల్వర్ పాదరసము. క్విక్ సిల్వర్ పాదరసము అని అంటారు.
ద్రవ రూపంలో ఉన్న చక్కెర శాతమును శాక్రీమీటర్ అను పరికరంతో కొలుస్తారు. ద్రవ రూపంలో ఉన్న చక్కెర శాతమును శాక్రీమీటర్ అను పరికరంతో కొలుస్తారు. ధ్వనిని రికార్డు చేసి పునరుత్పత్తి చేసిన శాస్త్రవేత్త థామస్ ఆల్వా ఎడిసన్. ధ్వనిని రికార్డు చేసి పునరుత్పత్తి చేసిన శాస్త్ర శాస్త్రవేత్త థామస్ ఆల్వా ఎడిసన్. మళ్ళీ చెప్తున్నాను, ధ్వనిని రికార్డు చేసి పునరుత్పత్తి చేసిన శాస్త్రవేత్త థామస్ ఆల్వా ఎడిసన్. భారతదేశంలో మొట్టమొదటి కీటక మ్యూజియం తమిళనాడు రాష్ట్రంలో ఏర్పాటు చేశారు. భారతదేశంలో మొట్టమొదటి కీటక మ్యూజియంను తమిళనాడు రాష్ట్రంలో ఏర్పాటు చేశారు. ప్రపంచ కాలేయ దినోత్సవాన్ని ఏప్రిల్ నెల పంతొమ్మిదవ తేదీన జరుపుకుంటారు. ప్రపంచ కాలేయ దినోత్సవాన్ని ఏప్రిల్ నెల పంతొమ్మిదవ తేదీన జరుపుకుంటారు. ర్యాకెట్ పరిభాషలో ఆర్ఎల్వి విస్తరించండి. Returnable launch vehicle. Rocket పరిభాషలో ఆర్ఎల్వి విస్తరించండి. Returnable launch vehicle. R L V అంటే రిటర్నబుల్ లాంచ్ వెహికల్. చరక సందేశం ఈ గ్రంథం వైద్య శాస్త్రానికి సంబంధించినది. చరక సందేశం ఈ గ్రంథం వైద్య శాస్త్రానికి సంబంధించినది. భారతదేశం మధ్య నుండి వెళ్ళే రేఖ కర్కట రేఖ. భారతదేశ భారతదేశం మధ్య నుండి వెళ్ళే రేఖ కర్కట రేఖ. ఎవరెస్టు శిఖరానికి ఉన్న ప్రాచీనమైనటువంటి పేరు సాగరమాత. ఎవరెస్ట్ శిఖరానికి ఉన్న ప్రాచీనమైనటువంటి పేరు సాగరమాత.
జీవించే హక్కును జపాన్ దేశ రాజ్యాంగం నుండి స్వీకరించారు. జీవించే హక్కును జపాన్ దేశ రాజ్యాంగం నుండి స్వీకరించారు. దక్షిణాఫ్రికా దేశంలో నైలు నది ప్రవహిస్తుంది. దక్షిణాఫ్రికా దేశంలో నైలు నది ప్రవహిస్తుంది. కాలానికి సంబంధించినది ఐఎస్టి విస్తరించండి. Indian Standard Time. కాలానికి సంబంధించినది ఐఎస్టి విస్తరించండి. Indian Standard Time. Uttar Pradesh రాష్ట్రంలో గంగా నది ప్రవహిస్తుంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో గంగా నది ప్రవహిస్తున్నది. డయ్యూ డామన్ దీవులు భారతదేశంలో ఉన్నాయి. డయ్యూ డామన్ దీవులు భారతదేశంలో ఉన్నాయి. గీతా గోవిందం గ్రంథ రచయిత జయదేవుడు. గీతా గోవిందం గ్రంథ రచయిత జయదేవుడు. ఆర్య సమాజాన్ని హైదరాబాద్ నగరంలో ఏర్పాటు చేశారు. ఆర్య సమాజాన్ని హైదరాబాద్ నగరంలో ఏర్పాటు చేశారు. భాగవత గ్రంథాన్ని గజేంద్ర మోక్షం అని అంటారు. భాగవత గ్రంథాన్ని గజేంద్ర మోక్షం అని అంటారు. P C personal computer. P C personal computer. Hello friends, ఈ వీడియో ఎలా ఉంది? బాగుందా? అయితే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకున్న తర్వాత ఏం జరుగుతుందంటే మేము చేసేటటువంటి వీడియోస్ మీ యూట్యూబ్ నోటిఫికేషన్లోకి వచ్చి చేరుతాయి. కావున మీరే అందరికంటే ముందుగా మా వీడియోలను చూడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు, స్నేహితులకు, తోటి వారికి షేర్ చేయండి. మరిన్ని విషయాలు చెప్పడానికి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.